హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో మనం పనీర్తో ఒక టేస్టీ రెసిపీని చూద్దాం, ఉగాది స్పెషల్. మరి ఆ టేస్టీ స్వీట్ రెసిపీయే పనీర్ బొబ్బట్లు. మనం బొబ్బట్లను జనరల్గా పప్పులతో చేస్తాం, కొబ్బరి, రవ్వ ఇలా చాలా రకాలైన స్టఫింగ్తో చేస్తూ ఉంటాం. మరి ఈసారి ఉగాదికి ఎంతో టేస్టీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా చూడండి, మనం ఇలా చుంచితే చక్కగా ఇవి బ్రేక్ అయిపోతాయి, అస్సలు సాగనే సాగవు, అంత టేస్టీగా వస్తాయి పనీర్ బొబ్బట్లు. వీటిని తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి, పెద్దగా కష్టపడక్కర్లేకుండా మనం ఈజీగా వీటిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఎంతో టేస్టీగా, ఈజీగా, కొత్తగా ఈ ఉగాది కోసం ఇలా పనీర్ బొబ్బట్లను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మీకు నచ్చితే ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి ఆలస్యం చేయకుండా ఈ పన్నీర్ బొబ్బట్లను చేసేసే సింపుల్ ప్రాసెస్ ఏంటో ఈరోజు మనం వీడియోలో చూద్దాం. పన్నీర్ బొబ్బట్ల కోసం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న ఇలా ఒక అరకప్పు శనగపప్పులో కొద్దిగా వాటర్ని పోసేసి కుక్కర్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. అంటే మనకి ఈ శనగపప్పు అనేది మెత్తగా ఉడకాలి. ఆ పప్పు ఉడికేలోపు ఈ పన్నీర్ని 2-3 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసేసుకోవాలండి. ఇలా నీట్గా వాష్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని తురుముకోవాలి. నేను ఇలా కొని తెచ్చుకున్న పన్నీర్తో చేస్తాను కదా, మీరు ఇంట్లో చేసుకున్న పన్నీర్తోనైనా ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా గ్రేటర్ని తీసుకొని మనం కడిగి పెట్టుకున్న దీన్ని ఇలాగా గ్రేట్ చేసేసుకుందాం. ఇలా చూడండి, వీటిని మొత్తం ఇలా పొడి పొడిగా దీన్ని అంతటిని ఇలా తురిమేసుకున్నాం. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఇలా మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లో కప్పున్నర వరకు మైదాని యాడ్ చేసుకుందాం. మీరు ఈ మైదాపిండి ప్లేస్లో కావాలంటే గోధుమ పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా తీసుకుని మైదాపిండిలో చిటికెడంత సాల్టు, కొద్దిగా ఎల్లో ఫుడ్ కలర్. మీకు ఈ ఫుడ్ కలర్ ఇష్టం లేకపోతే దీని ప్లేస్లో పసుపునైనా వేసుకోండి, చూడడానికి బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ నెయ్యి మొత్తాన్ని ముందు ఈ పిండి అంతటికి పట్టించేయాలి. ఇలా కలిపేసుకున్నాం కదా, చూడండి మనకి ఇలా పట్టుకుంటే చక్కగా ఇలాగా బైండ్ అవ్వాలి. ఇలా అయిన తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ మనం పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ పోయకుండా కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ పిండిని ప్రిపేర్ చేసుకోండి. చూడండి, ఇలా మనకి చేతికి అంటుకుంటున్నట్టు వచ్చింది కదా. ఇలా అంటుకుంటున్నట్టు వచ్చిన తర్వాత మనం చేతికి కొద్ది కొద్దిగా ఇలా నెయ్యి తడి చేసుకుంటే ఈ పిండి మొత్తాన్ని సాఫ్ట్గా అయ్యేంత వరకు ఇలా నీట్ చేసుకోవాలండి. మనకు బొబ్బట్లు సాఫ్ట్గా రావాలంటే పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకుంటేనే మనకి బొబ్బట్లు అనేవి సాగకుండా చాలా సాఫ్ట్గా వస్తాయి.
ఇలా నీట్ చేయడానికి దీనికి 7 to 10 minutes అయితే పడుతుంది. మొత్తం మనకి ఇలా చేతికి అంటుకోకుండా సాఫ్ట్గా వచ్చేస్తుంది. చూడండి, మనకి ఎక్కడ చేతికి అంటుకోకుండా సాఫ్ట్గా వస్తుంది కదా. ఇలా మనకి పిండిని కలుపుకుంటేనే బొబ్బట్లు అనేవి మనకి సాఫ్ట్గా వస్తాయి. ఒకవేళ మీకు ఇలా గట్టిగా నీట్ చేసుకోలేను అనుకుంటే ఇలా చేతిలోకి తీసుకొని పిండిని ఇలా కొట్టుకుంటూ కూడా మనం దీన్ని చక్కగా సాఫ్ట్గా కలిపేసుకోవచ్చు. మీకు చూపిస్తాను చూడండి, ఎంత చక్కగా కట్ అయిపోయింది. మనకి ఇది మైదా పిండితో చేసినా కూడా ఎక్కడా సాగకుండా చక్కగా మనకి ఇది కట్ అయిపోతుంది. ఇలా తయారు చేసుకున్నప్పుడు దీన్ని కొద్దిగా దగ్గరగా ఇచ్చేసేసుకొని దీనికి మరి నెయ్యి తడి పెట్టాల్సిన పనేం లేదు. దీని మీద ఒక మూతను పెట్టేసి మినిమం 1.5 అవర్ పాటు పక్కన పెట్టేసుకోండి. ఆ పిండి నానేలోపు మనం పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, మనం ఉడకపెట్టిన శనగపప్పు ఇలా మెత్తగా మనకు రావాలి. ఇలా మొత్తం వాటర్ అయితే తీసేసాను కానీ నాకు అసలు వాటర్ అయితే ఏమీ రాలేదు. ఇప్పుడు ఇలా ఉడకపెట్టుకుని పప్పుని మిక్సీలో వేసుకుని మెత్తగా పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మనం తురుము పెట్టుకున్న ఈ పన్నీర్ని అయితే మెజర్ చేద్దాం. నేను 200 గ్రాముల పన్నీర్ అయితే తీసుకున్నాను. మీకు కప్స్ వైజ్ కొలతల్లో కావాలి అంటే దాదాపు 2 కప్పుల వరకు వస్తుంది. చూసారు కదా, ఇలా 2 కప్పుల వరకు ఇది వచ్చింది. ఇది మనకు 2 కప్పుల వరకు వచ్చింది కాబట్టి ఇదే కప్పుతో 1 కప్పు పంచదార అయితే సరిపోతుంది. దాంతోపాటు మనం ఈ శనగపప్పుని హాఫ్ కప్పు వరకు తీసుకున్నాం కాబట్టి హాఫ్ కప్పు పంచదార. ఇప్పుడు ఇలా మిక్సర్ జార్ తీసుకుని దాంట్లో మనం ఉడికించి పెట్టుకున్న శనగపప్పుని యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో 1 కప్, అలాగే ఇంకొక హాఫ్ కప్పు, అంటే మనం తీసుకున్న 2 కప్పుల పన్నీర్ కోసం 1 కప్పు పంచదార, అలాగే అరకప్పు శనగపప్పు కోసం అరకప్పు పంచదార. ఈ ప్లేస్లో మీరు కావాలంటే బెల్లాన్నైనా తీసుకోండి. ఇలా పప్పుతో పాటు పంచదారని వేసేస్తే మనకి పప్పు గ్రైండ్ చేయడం అనేది ఈజీ అవుతుంది. ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఇలా మనకి పప్పు అయితే మెత్తగా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు మనం పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకుంటే మనం పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు గబుక్కున అడుగు పట్టకుండా ఉంటుంది. ఇది ఇలా మెల్ట్ అయిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుని మనం రెడీ చేసుకున్న ఈ పూర్ణాన్ని ఇందులో వేసేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం తురిమి పెట్టుకున్న ఈ పన్నీర్ని కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు అందరినీ బాగా కలిపేసుకోవాలి.
ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని వదలకుండా ఇలా కలుపుకుంటూ ఇది దగ్గరగా ముద్దలా అయ్యేంత వరకు ఇలా మనం పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇది మాత్రం వదలకుండా అలా కలుపుతూనే ఉండండి, ఎందుకంటే పనీర్ త్వరగా మనకి అడుగు పట్టేస్తుంది. మనకి మిశ్రమం దగ్గరైంది కదా, అలాగే ప్యాన్ నుంచి సెపరేట్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని లోలోకి అడ్జస్ట్ చేసుకొని ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్, అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కంప్లీట్గా కూల్ అవనివ్వాలి. చూడండి, మిశ్రమం మనకు చల్లగా అయిపోయింది. ఇప్పుడు దీంతో చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుందాం. చేతికి కొద్దిగా నెయ్యి తడి చేసుకోండి. మీకు కావాల్సిన సైజులో ఇలా బాల్లా చేసుకోవాలి. ఇలా అన్నీ మనకి రెడీ అయిపోయాయి. కలిపి పెట్టుకున్న పిండి ఒకసారి చూద్దాం. మనకి పిండి కూడా చక్కగా రెడీ అయిపోయిందండి. దీన్ని ఒక 1 మినిట్ పాటు ఇలా ఒకసారి నీట్ చేసేద్దాం. ఇలా చేసుకున్న తర్వాత చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని దీంట్లో కొద్దిగా ఇలా పెట్టేసి దీన్ని ఇలా స్ప్రెడ్ చేసుకుందాం. ఇలా చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పూర్ణాన్ని ఇందులో పెట్టేసి కవర్ చేసేసుకోవాలి. ఇలా అన్నిటినీ రెడీ చేసేసుకోండి. ఇప్పుడు ఇంకోటి చూపిస్తాను. చేతికి కొద్దిగా ఇలా నెయ్యిని అప్లై చేసేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పిండిని ఇలా కొద్దిగా పెట్టేసుకోండి. నార్మల్గా మనం ఎలా అయితే బొబ్బట్లకు కవరింగ్ చేసుకుంటామో అలాగే ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పూర్ణాన్ని పెట్టేసుకుని ఇలా కవర్ చేసేసుకోవడమే. అంతే, రెడీ అయిపోతాయి. ఇలా ముందన్నిటినీ రెడీగా పెట్టేసుకుంటే మనకు ఒత్తుకోవడం ఈజీ అయిపోతుంది. ఇలా కొన్నిటిని రెడీ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు వీటితో బొబ్బట్లను ప్రిపేర్ చేసుకుందాం. ఇలా ఒక ప్లాస్టిక్ పేపర్ని కానీ అరిటాకుని కానీ తీసుకోండి. నేను ఇక్కడ పన్నీర్ తెచ్చిన కవర్నే తీసుకున్నాను. మీరు కావాలంటే పాల కవర్నైనా లేదా ఆయిల్ కవర్నైనా తీసుకోవచ్చు.
ఇప్పుడు దీనికి ముందుగా కొద్దిగా నెయ్యిని అప్లై చేసేద్దాం. ఇది మనం పెనం మీద ఏమి రివర్స్ చేయమండి, కాబట్టి మనం ఏది తీసుకున్నా ఏం ప్రాబ్లం లేదు. ఇలా నెయ్యిని అప్లై చేసేసుకున్న తర్వాత మనం స్టఫ్ చేసి పెట్టుకున్న ఒక బాల్ని తీసుకొని ఇలా మధ్యలోకి తెచ్చుకుంటూ దీన్ని ఇలాగా ఒత్తేసుకుందాం. ఈవెన్గా ఒత్తేసుకోండి. ఇలా దీన్ని ఒత్తుకున్న తర్వాత ఇలా పెనాన్ని కొంచెం హీట్ చేసుకోండి. ఇలా ఒత్తుకున్న దాన్ని మనం జస్ట్ ఇలా చేతిలోకి తీసుకుంటే చాలు, మనకి ఇలా చపాతీలా వచ్చేస్తుంది. చూసారు కదా. ఇప్పుడు దీన్ని పెనం మీద ఇలా వేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత దీని మీద కొద్దిగా నెయ్యిని వేసేసుకొని అప్పుడు దీన్ని రెండో వైపుకి ఫ్లిప్ చేద్దాం. ఇలా ఫ్లిప్ చేసిన తర్వాత దీని మీద కొద్ది కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకోండి. అంతే, కొద్ది కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుంటూ కాల్చుకుంటే వేడివేడిగా ఉగాది స్పెషల్ పనీర్ బొబ్బట్లు మనకి రెడీ అయిపోతాయి. ఇలా మొత్తం అన్నిటినీ ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా అన్నిటినీ రెడీ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా పనీర్ బొబ్బట్లు అయితే మనకి రెడీ అయిపోతాయి. ఇవి చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడు మనం ఉగాదికి చేసే పప్పు బొబ్బట్లు కొబ్బరి రవ్వే కాకుండా ఇలా ఒకసారి పనీర్తో ట్రై చేయండి, మీ వాళ్ళందరికీ తప్పకుండా నచ్చుతుంది. చూడండి ఎంత సాఫ్ట్గా మనం ముక్క తుంచితే చక్కగా తుదిగిపోయేలా ఉన్నాయి కదా. మరి ఎంతో టేస్టీగా ఉండి ఈ పనీర్ బొబ్బట్లను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.